తాత చూసినావే,
ముచ్చట. అరే అరే ఏందో ఇది,
ఇది అసెంబ్లీ కాడ పోలీసులు గన్మెన్లు ఉంటారు ఎమ్మెల్యేకు తెలుసానే, తుపాకి పట్టుకొని పోలీ దూరం గన్మెన్లు అంటారు.
ఒక్కొక్క ఎమ్మెల్యేకు ఇంకా తుపాకీ పట్టుకొని ఎమ్మటి దూరం కొట్టేస్తుంటారు మన అందరూ.
ఆ గన్మెన్లు వీళ్ళంతా ఇగో డ్రెస్ వేసుకోరు కదా
మరి ఎందుకు ఇట్లా రోడ్ల మీద పన్నారు?
రోడ్ల మీద. ఏంటంటే నిన్న అసెంబ్లీ స్టార్ట్ అయింది కదా, ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఇద్దరు ముగ్గురు, కొంతమందికి మంత్రులకు పది అట్లా ఉంటారు కదా,
అవును, ఐదారు అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన వాళ్ళు ఉంటారు, ఇంకా సొంతంగా పెట్టుకున్న వాళ్ళు ఉంటారు.
సొంతంగా పెట్టుకుని వాళ్ళు ఉంటారు.
అవు
అయితే వీళ్ళంతా గవర్నమెంట్ వాళ్ళే. ఏమైందటంటే ఈ అస ఎమ్మెల్యే సార్లు ఉన్నారు కదా, వాళ్ళు అసెంబ్లీ లోపలి పోయారు. మరి వీళ్ళకి నిద్ర ఉండదు, వాళ్ళతో తిరిగి తినుడు ఉండదు, నిద్ర ఉండదు, అంత ఉంటుంది కదా.
అవు
ఆ లోపలికి పోయినప్పుడు సాయంత్రం దాకా బయటికి రారు కదా, మేము ఏం చేయాలని చెప్పేసి ఇగో ఇక్కడ వండుకుర్రు. పండుకు పండుకుంటే పండుకుర్రా
ఇలాగే లోపల వీళ్ళకు రెస్ట్ రూములు గెస్ట్ రూములు అసలు ఏం లేవా?
ఏముండయి. అయితే పండుకుంటే పండుకురు. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే సార్ కలిస్తే మనం ఏం చేస్తాం, ప్రేమతోటి శాలువా కప్పుతాం.
అవు
అవి ఆ శాలువాలన్నీ కార్లు వేస్తారా, వాళ్ళు లోపలి పోయి చూసి కింద ఈ శాలువాలు వేసుకొని కప్పుకొని వేసుకొని పండుకుర్రట.
అరే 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 అబ్బాబ్బా ఇన్నారులా ముచ్చట విన్నారా? ఓ మా ఎమ్మెల్యే కలిసిండు, మా ఎమ్మెల్యే కలిసిండు అని ఎక్కడ లేని ప్రేమ కడుపులోకి వెళ్ళి దేవుకొస్తుంది అనుకోరాదు. దేవుకొచ్చి జేబులో ఐదు వందలు వంద ఉంటే ఆయన దబ్బన ఉరుకుతాడు బట్టల షాప్ కాడికి ఉరికి కడవ తీసుకొచ్చి ఏ ఇట్లా కప్పంగానే ఆయన ఇట్లా ఎమ్మటే వెనకకెళ్ళి వీక్తూనే ఉంటాడు.
ఆయన ఇట్లా ఏంటంటే ఇట్లా అంటూనే ఉంటాడు.
ఇక చూసినా ఎడికి వచ్చింది ఆఖరికి. ఓయ్యా మీరు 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 కప్పిన శాలువా ఇగో ఇగో పండు ఫుట్పాత్ మీద పండుకుంటానికి వచ్చింది.
పండుకునే కాడికి వచ్చింది అసెంబ్లీ ముందున్నాయి.
ఆలోచన చేసుకోర్రా నాయన, మీకు మీరే ఎమ్మెల్యేలు, జర మీరు కష్టపడుర్రి. మీరు కా మీకు గిట్ల కాదు, మీ శాల్వాల రూపకంగా కాదు, ఇంకా వేరే రూపకంగా ఆ పెన్నులో పుస్తకాలు ఏదో ఈర్రి ఇస్తే, ఆ పెన్నులో పుస్తకాలు ఇస్తే మీకు అంత ప్రేమ ఉంటే వాళ్ళు ఇయ్యాల కాకుండా ఒకనాడన్నా ఎవరికైనా అమ్మనని అమ్ముతారు ఆఖరికి.
అమ్మ అమ్ములు పోరళ్ళకి ఇస్తారు, స్కూళ్ళలో గవర్నమెంట్ దాంట్లో ఇస్తారు.
ఇస్తారండి ఇస్తారు, ఇక గిట్టే కక్కుర్తి పడ్డ ఉంటే అమ్ముతారు, అమ్మినా కూడా ఖరాబ్ కాగా సొమ్ము.
ఇప్పుడు ఆలేరు ఎమ్మెల్యే ఉండుగా తాత, బీర్లాయలే అని గెలిచిండు, ఆయన విప్పు కూడా ఇచ్చిర్రు.
ఎమ్మెల్యే అయిలే బీర్లే అయిలే అవు
ఆయన గెలవంగానే చెప్పిండు, ఏం చెప్పిండు తెలుసా, ఏ నాకు శాల్వలు తీసుకొచ్చేటోళ్ళు తీసుకురాకుర్రి, శాల్వలు కప్పరే కప్పకుర్రి, శాల్వలు కప్పటోళ్ళు ఇంటికి రాకుర్రి, వస్తే వస్తే పెన్నులో పుస్తకాలు తీసుకురారి అన్నాడు.
వద్దు ఈ పూల మంచి ముచ్చట. అవు
అట్లా ఎవరు శాల్వలు తీసుకుపోలే. శాల్వలు ఒకరు తెలియకపోతే తీసుకుపోతే కప్పకని చెప్పి పక్కకు పెట్టేసిండు.
గిదే
అయితే ఆ పెన్నుల పుస్తకాలు కూడా ఏం చేసిండు కదా, ఆయనకు ఫ్రీ టైం ఉన్నప్పుడు గవర్నమెంట్ బల్లెకి పోయి గవర్నమెంట్ హాస్టల్కి పోయి అవి తీసి ఆ పోరాలకు ఇచ్చి వస్తుండు.
మంచి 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 ముచ్చటనే కదా మాత్రం,
అంటే ఇచ్చిన వాళ్ళకి గౌరవం ఉంటుంది, తీసుకున్న వాళ్ళకు పొరాలకు ఉపయోగపడుతుంది, చదువు వస్తుంది.
అంత ఇంత చదువు వస్తుంది.
ఈ శాల్వలు అంగి కుట్టుకోరాదా, ప్యాంటు కుట్టుకోరాదా, తుడుచుకోరాదా, తువ్వాల లెక్క దేనికి ఉపయోగపడదు? అది
ఈ గిదే ఇలా గౌరవం అనేది గిదే అన్నట్టుగా ఈ వీళ్ళకు ఉపయోగపడుతుంది.
వీళ్ళకు ఉపయోగపడుతుంది.
రేపు ఈ నీకు అవసరానికి ఇంకోటి తెలియదు. ఇంకా ఇప్పుడు వీళ్ళు గిట్ట శాలువాలు వేసుకుందే మనం కింద వేసుకునేదే చూస్తున్నాం కదా, కింద కాదు మూటలు మూటలు కట్టి మళ్ళీ తీసుకుపోయి బట్టల షాపులకి మళ్ళీ అమ్ముతారట, మళ్ళీ అమ్ముతారట బట్టల షాపులకి.
అవు మళ్ళీ అమ్ముతారట కదా.
అమ్మితే వాళ్ళు మళ్ళీ ఇంత ఇస్త్రీ చేసి మళ్ళీ ఒకటే ఎమ్మటే తీసే కదా, అయ్యో మైల పడ్డది కదా, ఖరాబ్ అయింది కదా.
అవు తీసేస్తారు. అవు అవు
మళ్ళీ ఈ వీళ్ళు ఇక నేను అంటే బాగుండదు ముచ్చట కానీ, ఇక నేను అంటే బా అంటే బాగుండదు కానీ ఈ మళ్ళీ అమ్ముకుంటారట.
ఏ ఇక మీరు పెద్ద మనుషులు కదా తాత, అనొచ్చు. నువ్వు పెద్ద మనిషి అనొచ్చు, ఎవరన్నా అనొచ్చు.
ఈ మళ్ళీ షాపులకు మళ్ళీ అమ్మితే మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ ఎందుకుర్రా నాయన మీరు శాల్వలు గీల్వలు అప్పుడు కప్పకూరి ఆయంత సాయం ఏదో చేస్తే స్కూల్లోకో బళ్ళకో ఇంకేదైనా అనాథాశ్రమంలో పోయి దుప్పటి ఈరి వాళ్ళన్న యాడ్ చేసుకుంటారు.
అవును,
కానీ మీరు ఇచ్చే శాలువలు ఫుట్పాత్ మీద అవుతాయి.
అసెంబ్లీ ముందు ఇంకా నయం, అసెంబ్లీ ముందు వేసారు కానీ ఇంకేమైనా వేస్తే బాగుండు.
వేస్తారు కూడా, మనకు తెలియదు ఏముంది, అది వేస్తారు కూడా. మా జమానా బట్టగతి లేకుండే, బట్ట గతి లేకుండే. ఇప్పుడు చూసినావు సోక్ అయిపోయింది.
ఇప్పుడు సోక్ అయిపోయింది తాత.
ఇప్పుడు ఇంత బర్త్డే గిర్త్డేలు చూస్తే కూడా ఈ ఏమని గలీలో ఆయనకి ఓ శాలువ తేవాలి, కప్పాలి. ఈ ముచ్చటను శాలువ ముచ్చట గుర్తుకొచ్చింది.
తాత
ఇప్పుడు ఊరికన్నా తాన ఊరో గ్రూప్ ఉంటుంది, ప్రతి ఊరికో గ్రూప్ ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది,
ఎవరిది బర్త్డే అయినా ఎవరిది బర్త్డే అయినా ఇక పెడతారు. ఇక పొద్దున్న దాకా పెడతారు, నడుస్తూనే ఉంటుంది.
నడుస్తూనే ఉంటుంది ఇక. అవు
పొద్దున్న కాగానే ఏం చేస్తారు అనుకున్నావు? వంద రూపాయల శాలువా, వంద రూపాయల కేకు, రెండు వందలు దేను కప్ప వేస్తారు.
కేకు రెండు వందలు అంతే అంతే.
మళ్ళీ ఈయనకి మంచిగా చేస్తారు అనుకోరారు.
అట్లా రెండు
పది మంది కలిసిరని ఈయన పని వీళ్ళ బ్యాచ్ ఉంటుంది ఇక చూస్తారు.
అట్లా కొన్ని టీములు తయారయ్యాయి తాత. ఇవాళ బర్త్డే ఎవరిదని చూస్తారు, ఫే ఫేస్బుక్లలో వాట్సాప్లలో చూస్తారు.
ఈ బ్యాచ్ ఉంటుంది, పొదుగు చూస్తారు.
చూసి ఓ ఒక వంద నువ్వు అన్నట్టు వంద రూపాయలు కేకు వంద రూపాయలు తీసుకుపోయి అని మొగల కొడతారు
ఎంతో ప్రే ఎంతో ప్రేమ ఉన్నట్టుగా పెడతారు. ఏయ్ మనోడు రా అన్నట్టు వాడు అనుకుంటాడు. కానీ పొద్దుగుండాలి కాగానే వేస్తారు, నాలుగు ఐదు వేలు కళ్ళు వేస్తారు.
రోజు. మళ్ళీ అది వాళ్ళకి రోజు అట్లే జరుగుతుంది
వీళ్ళకి రోజు ఉంటుంది. ఈయనకు ఈయనకు ఒకటే నాడు వస్తుంది కదా సంవత్సరానికి, వాళ్ళకి రోజు పడుతుండేలే అయ్యా, మంచి కూడా అనుకోరాదు.
అంతే. చూస్తుంటారు ఫేస్బుక్లలో ఎవరు బర్త్డే వస్తుంది, ఎవరు బర్త్డే వస్తుంది, ఇక ఏడ కొయ్యాలి, ఎవరిని కొయ్యాలి, ఇదే ఉంటుంది అన్నట్టు.
ఈ బ్యాచ్ కూడా ఉంటుంది. అదే అదే ఇక ఈ గట్టిగానే వేస్తారు, మళ్ళీ దేవులు ఆడతారు.
ఇక రాత్రి రాత్రి గట్టిగానే చేస్తారు. మళ్ళీ పొద్దుగాల లేవగానే మళ్ళీ ఫేస్బుక్ ఎవరిది ఉందో చూస్తున్నాడు. ఇట్లా రొటీన్ అయిపోయింది తాత.
అంతే.